ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మా హిట్ టీవీ ప్రేక్షకులకు ఎన్నో ధర్మ సందేహాలు ఉన్నాయి, అన్ని రకాలుగా కూడా. పూజా విధానము ఏ రోజు ఎలా చేయాలి, ఏ దేవుడికి ఎలాంటి పూజ చేయాలి, ఏ ముహూర్తం ఎలా ఉంటుంది, ఇలాంటి ధర్మ సందేహాలన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి. కాబట్టి ఆ ధర్మ సందేహాలన్నింటినీ కూడా ఈ రోజు తేటతెల్లం చేయడానికి హిట్ టీవీ వేదికగా హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు అమ్మ నాగమణి గారు. అందరికీ తెలుసు కదా, మరి హిట్ టీవీ ప్రేక్షకుల ప్రేక్షకులందరికీ కూడా తెలుసు కాబట్టి ఈ రోజు మళ్ళీ మీ ధర్మ సందేహాలకు ఆ తను సమాధానం చెప్పి అలాగే తన రెమెడీస్ కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నానమ్మా.
మా హిట్ టీవీ ప్రేక్షకులకైతే చాలా డౌట్లు ఉన్నాయి, చాలా అంటే ఆ ధర్మ సందేహాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే పూజా విధి విధానం ఎలా చేసుకోవాలనే దాని మీద కావచ్చు, ముహూర్తాలు ఏ ముహూర్తం మంచిది, ఇంకొకటి మెయిన్ గా అంటే బ్రహ్మ ముహూర్తం యొక్క ప్రాధాన్యమైన రహస్యం ఏంటి, అసలు రహస్యం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారు.
అవును.
అంటే బ్రహ్మ ముహూర్తం అంటే చాలా మందికి తెలుసమ్మా, కానీ ఈ బ్రహ్మ ముహూర్తం యొక్క అసలు రహస్యం అంటున్నారు.
అవునవును. అవునవును,
ఆ అసలు రహస్యం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు చెప్తే బాగుంటుంది.
చాలా మంచిదమ్మా. విశేషంగా మనకి రాత్రి నుంచి మన నిద్రలో ఉండి ఆటోమేటిక్గా మనిషికి ఒక పరివర్తన అనేది ఉంది. ఉండి నాలుగు గంటలకి ఎవరికైనా తప్పకుండా మెలకువ వస్తుంది.
అవును.
ఎలా అంటే అది బాత్రూమ్కి వెళ్ళే అవసరం గురించి కానీ దేనికైనా గురించి కానీ ఒక వస్తుంది, మెలకువ అనేది వస్తుంది. అదే సూచిస్తుంది మీరు సరైన టైము ఇది లేవటానికి, నిద్ర మేలుకోవటానికి మీకు ఇది ఒక సరైన టైము. మీరు ఈ టైంని మీరు చక్కగా సద్వినియోగపరచుకోండి అని చెప్తోంది ఈ బ్రహ్మ ముహూర్తం. అయితే ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏం చేయాలంటే అట్ట ఒకవేళ మెలకువ వస్తే అట్లాగే పడుకోకుండా, లేకపోతే ఈ బ్రహ్మ ముహూర్తాన్ని ఈ ప్రాతకాలాన్ని మీరు గనక సద్వినియోగపరచుకోవాలి గనక అనుకుంటే ఆ పట్టునే మీరు లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకుని దేవతా పూజలు కానీ లేకపోతే అనుష్ఠాన పరులుంటారు. అంటే కొంత మంత్రశాస్త్రాన్ని అనుష్ఠానంగా సాధన చేసేవాళ్ళు ఉంటారు. ఈ సాధన చేసే వాళ్ళకి సాధనా మార్గం టైము ఈ ప్రాతకాలం.
ఓకే. బ్రహ్మ
బ్రహ్మ బ్రహ్మీ ముహూర్తం అంటారు, బ్రహ్మీ ముహూర్తం. కాబట్టి తర్వాత అనేక మంది ఋషులు కానీ దేవతలు కానీ, ఇప్పుడు కొంతమంది కిన్నెర కుంపురుషాదులు అని కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ ఎవరిని ఆరాధన చేస్తారు? దైవాన్ని ఆరాధన చేస్తారు. అంటే శివపార్వతుల్ని కానీ శ్రీ మహావిష్ణువుని కానీ ఆరాధన చేస్తారు. వాళ్ళు కానీ ఋషి ఋషులు కానీ ఈ దేవతా సంబంధించిన మనం ఎదురు వేదాల్లోంచి తీసుకున్న అనుష్ఠానాలు ఉన్నాయి కదా, మంత్రానుష్ఠానాలు అంటారు.
అవును.
వాళ్ళు కానీ సాధనకి అనుకూలమైన టైము,
అనుకూలమైన టైం.
వాళ్ళకి అనుకూలమైన టైము. ఆ టైంలో సాధన చేస్తే రెట్టింపు అవుతుంది. తెల్లవాళ్ళు నిద్రపోయి ఉంటాం, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఆ సాధన చేయటానికి మనసు లగ్నమై ఉంటుంది.
చాలా మంది కూడా నిజంగా రిలాక్స్ గా లేచి ప్రశాంతంగా మైండ్ ని పెట్టుకొని చాలా మంది యోగాలు చేస్తూ ఉంటారు.
అవునవును, యోగా చేయొచ్చు, మంత్రశాస్త్రాన్ని ఎక్కువగా వినియోగించుకోవచ్చు. ఆ తర్వాత ఏదైనా పూజాది కార్యక్రమ వ్రతాలు కూడానండి, ఏదైనా మనం సత్యనావ్రతం కానీ ఏమన్నా మనం సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలనుకుంటే ఈ ప్రాతకాలంలో నువ్వు ఏది చేసినా కూడా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఏదైనా మొదలుపెట్టు, ఆ ప్రాతకాలంలో చేసిన దానికి మనసు ఆహ్లాదంగా ఉంటుంది. మీరు పొద్దెక్కే కొద్దీ చేసిన కొద్దీ మనసు చికాకు వస్తుంది.
నిజం నిజం. అదైతే ఆ టైంలోనే brahma muhurtham అన్నారు కదా, ఆ టైంలో నిజంగా నిద్ర లేస్తే మనసు మైండ్ రెండు కూడా మన ఆధీనంలో
ఉంటాయి. ఎక్కువగా సాధన సాధనకి సాధనా మార్గం మీరు ఏదైనా కానీ సాధించుకోండి. అంటే మీరు అన్నట్టు యోగా కానీ, మంత్రశాస్త్ర సాధన కానీ, పూజలు కానీ, వ్రతాలు కానీ చేయటం వల్ల చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. అందులో మనం దీని గురించి ప్రాతకాలంలో మనం స్నానం ఆచరిస్తాం, శరీరానికి ఎనలేని వర్చస్సు కూడా వస్తుంది. శరీరానికి వర్చస్సు వస్తుంది, బలం వస్తుంది. కాబట్టి చేసుకో అట్ట చేసుకోవటానికిను తర్వాత దైనందిన కార్యక్రమాలు మనం ఏమన్నా చేయాలనుకోండి, ఇవన్నీ దేవతా కార్యక్రమాలు ఏవి మనకి అడ్డపడవు. మనం మళ్ళీ ఉద్యోగపరంగా పరిగెత్తినా ఏది చేసినా కూడా ఇబ్బంది లేకుండా కూడా ఉంటుంది. కాబట్టి బ్రహ్మి ముహూర్తానికి అంత శక్తి పవర్ ఉంది, మనసు లగ్నం.
నిజంగా. కానీ ఇన్ని పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు, ఏ ముహూర్తంలో చేస్తే ఏ ఫలితం ఉంటుంది అని అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
అవునమ్మా.
కానీ అన్నింటికంటే ముఖ్యమైనది ఇంట్లో దాంపత్యం.
అవును.
మరి ఈ దాంపత్య జీవితం బాగుండాలంటే ఏం చేయాలంట?
దాంపత్య జీవితం బాగుండాలి అని అంటే వివాహానికి ముందే అసలు పెద్దలు వివాహం కూర్చ వీళ్ళకు కుదిర్చే ముందే జాతక పరంగా వీళ్ళకి బాగుందా లేదా, అనుకూలమైన తారాబలం అయిందా లేదా, వర్గాలు ఎలా ఉన్నాయి, ఎంత సంఖ్యలో ఉన్నాయి, ఇవన్నీ ఆలోచించి చేయాలి.
ఓకే.
కుటుంబం యొక్క పరిస్థితులు అటు ఇదివరకు అనేవాళ్ళు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి ఇవ్వాలి అని చేసి చెయ్యాలి.
చూసి చేయాలి. అవును.
కాబట్టి ఇవి అన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని మన ఆ వధూవరులకి గనక వివాహం చేస్తే వాళ్ళు అనుకూలమైన దాంపత్యాన్ని వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్.
తర్వాత దాంపత్యం ఒక వివాహం అయిన తర్వాత వాళ్ళు ఆచరించవలసిన ధర్మాచరణలు కొన్ని ఉన్నాయి.
ఉమ్.
పెద్దవాళ్ళని గౌరవించుకోవటం, చిన్నపిల్లలు మంచిగా చూసుకోవటం, మీకు ఏవైతే కులదైవాలు ఉన్నాయో ఇష్టదైవాలు వాళ్ళని ప్రార్థించుకోవటం, ఇటువన్నీ కొన్ని మనం చేసుకోవాలి.
అవును. ఉమ్.
ఇంట్లో శుచి శుభ్రత కార్యక్రమాలు, మీరు దాంపత్యం చేసే విధి విధానంలో కూడా ఏ రోజు దాంపత్యం చేయొచ్చు, ఏ రోజు దాంపత్యం చేయకూడదు, ఎప్పుడు నిషి నిషిద్ధించాలి, ఈ ఈ విధి విధానాలన్నీ కూడా చాలా ఉన్నాయమ్మా.
అవును. ఉమ్. అవును.
సలహాలు సూచనలు ఆచరించి మీరు గనక చక్కగా దంపతులుగా గడపగలిగితే సఖ్యతగా ఉంటారు.
ఉమ్, ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా, ఎన్ని విధాలుగా ఏం చేసినా ఇంట్లో చికాకులు చిరాకులు వచ్చినాయి అంటే మాత్రము ప్రశాంతత అనేది కోల్పోతారు. కాబట్టి
అయ్యో అవును. ఎందుకంటేనమ్మా వివాహం చేసేటప్పుడే మనకి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడే తారాబలం చంద్రబలం అని మనకి మంత్రోక్తంగా పెట్టడం జరుగుతుంది.
నిజం.
కాబట్టి తారాబలం చంద్రబలం కలిసి ఉండాలి.
నిజం.
కాబట్టి వివాహానికి ముందే ఈ దంపతులు బాగుండాలంటే ముందే నిర్ణయం తీసుకోవాలి.
నిజమే. ఇంట్లో దంపతులు బాగుంటేనే ఇల్లంతా కూడా బాగుంటది.
అవును అవును
కాబట్టే వాళ్ళు మంచి అన్యోన్యతగా ఉండి అర్థం చేసుకొని బతికితే ప్రతి ఇంట్లో కూడా ప్రశాంతతే ఉంటుంది వాస్తవంగా.
అవునమ్మా, అవునమ్మా.